హాయ్ అండి, ఈరోజు నేను ఇడ్లీ దోశ వేస్తున్నాను. ముందుగా పల్లీల చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఆయిల్ లేకుండా పెనంలోన పచ్చిమిర్చి వేయించిన వేసి వేపుతున్నానండి. ఆయిల్ వేయలేదండి. మనం ఇడ్లీ దోశకి వేస్తే పెనం పెట్టి పుదీనా చల్లుకొని కొంచెం వాటర్ గ్యాస్లో వేసి మధ్యలో పెట్టాలండి. కొంచెం కూడా ఆయిల్ వేయట్లేదండి దీంట్లో. మీరు ఎవరైనా తినాలనుకుంటే ఆయిల్ లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. కొంచెంసేపు ఆగి మూత పెట్టాలండి. చూసారా ఎంత ఎర్రగా కాలిందో, ఆయిల్ లేకుండా శుభ్రంగా కాలిందండి. మీరు ఎవరైనా బరువు తగ్గాలనుకున్న వారు ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, టిఫిన్లో బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగా కాగిందండి. ఇప్పుడు ఒకసారి తిరగేసుకుందాం, ఎందుకంటే కొంచెం నీరు చెమ్మగడ ఉంటే ఉండదు. ఎర్రగా దోశ, ఇడ్లీ దోశ అయ్యిందండి. ఇది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి మిగిలిపోతే దోశగా వేసాను. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. చూసారా ఎంత బాగా కనబడుతుందో. పల్లీల చట్నీ అండి, ఆయిల్ లేకుండా ఇప్పుడు మిక్సింగ్లో వేసి మిక్సీ వేస్తున్నానండి. నేను ఎప్పుడు చేసిన పల్లీల చట్నీలో నూనె ఆయిల్ వాడనండి, ఎందుకంటే పల్లీలు కూడా ఆయిలే కదండి, అందుకనే వాడను. పచ్చిశనగలతోని ప్రిపేర్ చేసిన బ్రేక్ఫాస్ట్ పచ్చిశనగల కూర వండానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి.